హలో అండి, డిజిటల్ మోసాలు అనేవి కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నాయండి. ఇవాళ ఈ వీడియోలో మీకు ఒక కొత్త రకమైన డిజిటల్ మోసాల గురించి నేను మీకు వీడియో చేస్తున్నాను. ఈ ఫేక్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్ని ఆఫర్ చేస్తూ ఉంటారనమాట. మీకు హై రిటర్న్స్ ఇస్తామని, దయచేసి లింక్ని క్లిక్ చేస్తే మీకు బ్యాంక్ ద్వారా మంచి రిటర్న్స్ వచ్చే ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్ ఉన్నాయని, అది మాత్రం కంప్లీట్గా అసలు మీరు నమ్మవద్దు. అదే కాకుండా ఈ ఎస్బీఐ రివార్డ్ పాయింట్స్ వచ్చాయండి మీకు, ఈ రోజుతో క్లోజ్ అవుతుంది, వెంటనే మీరు ఈ ఎస్బీఐ రివార్డ్ యాప్ ద్వారా మీరు వెంటనే రిడీమ్ చేసుకోండి అని. ఇంకా చూడండి ఎన్ని రకాలు, అసలు మనం ఏది ఫేకు ఏదనేది చాలా జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంకొక మోసం, ఈరోజు మీరు కేవైసీ పాన్ అప్డేట్ చేయకపోతే మీ అకౌంట్ని బ్లాక్ చేయబడుతుంది. సో మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేయండి అని, లేకపోతే నేను ఒక లింక్ ఇస్తున్నాను, ఆ లింక్ని క్లిక్ చేయండి అని, ఇది ఒక మోసం. అంతేకాకుండా మీ పేరు మీద ఒక కవర్ వచ్చిందండి ఆఫీసులో, కొరియర్ ఆఫీసులో, సో మీ అడ్రస్ని అప్డేట్ చేసుకోండి, దానికి సంబంధించిన ఛార్జెస్ని కూడా ట్రాన్స్ఫర్ చేస్తే మీకు ఆ కవర్ వస్తుంది అని. అంటే మీరు ట్రాన్స్ఫర్ ద్వారా అమౌంట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది, వాళ్ళకి ఆ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి కాబట్టి వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. చూడండి ఎన్ని రకాల మోసాలు, చాలా ఆచితూచి మీరు మెసేజ్లు ఎస్ఎంఎస్లు జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. ఇంకా ఇంకొక మోసం, మీరు ఈ మునుపటి కరెంటు బిల్లు కట్టలేదండి, సో ఈరోజు మీకు కరెంటు డిస్కనెక్ట్ అవుతుంది, వెంటనే మీరు ఈ లింక్స్ని క్లిక్ చేస్తే మీకు కనెక్ట్ అయిపోతుంది, అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి అని. సోషల్ మీడియా యాప్లు ఉంటాయి కదా, ఏదైనా పోస్ట్ చేశారనుకోండి మీరు, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఏదైనా వస్తువులు అవి ఉంటే అది ఎందుకులే అడ్డం అని చెప్పి మీరు ఓఎల్ఎక్స్లో పెట్టడం అట్లాంటివి చేస్తుంటారనుకోండి, దానికి ఆన్సర్గా క్యూఆర్ కోడ్ని వాళ్ళు పంపుతారు. సో మనం దాన్ని నొక్కినట్లయితే, లేదంటే మన క్యూఆర్ కోడ్ పంపించండి మేము అది తీసుకుంటాం అని చెప్తారు. సో ఇవన్నీ మనం అవాయిడ్ చేయాలి. సో ఈ స్కామ్ చేసేవాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఎస్బీఐ స్టాఫ్ అని, వాళ్ళు ఎస్బీఐ బ్యాంకు నుండి చేస్తున్నామని మీకు పరిచయం చేసుకుంటూ ఉంటారు. మేము స్టాఫ్ అండి, మేము ఎస్బీఐ స్టాఫ్, మేము ఇట్లా అని చెప్పి వాళ్ళు పరిచయం చేసుకుంటారు. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా మీకు దగ్గరలో ఎస్బీఐ బ్రాంచ్ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని సంప్రదించండి. అంటే మీ అకౌంట్ ఎక్కడో ఉందనుకోండి, అక్కడికే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎన్ని ఎస్బీఐ బ్యాంక్కి వెళ్ళి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. అంతేగాని వెంటనే వాళ్ళు చే ఇట్లాంటి వాటి బుట్టలో పడొద్దండి. అసలు బ్యాంకు వాళ్ళు ఓటీపీలు కానీ, పాస్వర్డ్లు కానీ, మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ కానీ ఇంకెనీథింగ్ ఫోన్లో అడగరు, అది పక్కా. అది మాత్రం మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. మీకు డౌట్ వస్తే ఈ ఎస్బీఐ కస్టమర్ కేర్ నంబర్ ఉంటుందండి, నేను ఇక్కడ పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి, one eight double zero one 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 zero nine or else one eight double zero one two three four. అదే కాకుండా మెయిల్, ఈమెయిల్ అయితే కనుక ఈ మెయిల్కి మీరు పెట్టొచ్చు. Unauthorized transactions at S B I dot co dot in. లేదా మీకు ఒక వెబ్సైట్ అడ్రస్ కావాలంటే కనుక H T T P S colon slash slash C R C F dot S B I dot co dot in. So ఈ వెబ్సైట్ ద్వారా కూడా మీరు మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. వీటి ద్వారా మీ యొక్క సందేహాలని క్లియర్ చేసుకోండి, ఓకేనా? అంతేగాని మీరు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దండి. ఈ మధ్య చాలా అంటే చాలా మోసాలు వస్తున్నాయి. ఏది ఏది రియలో ఏది ఫేకో తెలియకుండా పక్షంలో ఉన్నాయి. సో మీరు మీరు పే చేయాల్సిన బిల్స్ అన్నీ పక్కాగా చూసుకొని చేసుకుంటుండండి. అంటే మీరు బిల్లు పే చేయనప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, ఓహో నేను కరెంటు బిల్లు పలానా బిల్లు పే చేయలేదు కదా అందుకని ఇట్లా వచ్చిందేమో. ఇట్లాంటి అవకాశాలు ఇవ్వకుండా మీరు రెగ్యులర్గా చేసుకుంటే ఇటువంటి రావు అనమాట, మనకి డౌట్స్ కూడా రావు. ఒక్కొక్కసారి మన మనీ కూడా స్కామ్లోకి వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు హ్యాకర్స్ చేసినప్పుడు, హ్యాక్ చేసినప్పుడు మన అమౌంట్ వాళ్ళు తీసుకున్నప్పుడు మీరు వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. ఇమీడియట్గా మీరు వన్ వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసేటప్పుడు ముందుగానే మీరు మీ డీటెయిల్స్ అన్నీ పక్కనే రాసి పెట్టుకోండి. వాళ్ళు ప్రతి ఒక్కటి అడుగుతారు, ఏంటి మీ మీరు మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీ అకౌంట్ నెంబర్ ఏంటి, మీ ఎప్పుడు జరిగింది, ఎంత అమౌంట్ జరిగింది, ఏ బ్యాంకు, ఏ టైము, ఇవన్నీ మీరు పక్కాగా రాసి పెట్టుకుంటే వాళ్ళు అడిగినప్పుడు మీరు చెప్పగలిగితే వాళ్ళు మీది మీ యొక్క కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని త్వరగా అమౌంట్ వచ్చేదానికి వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. అంతేగాని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఫేక్ లింక్ని టచ్ చేయడం, ఇట్లాంటి ఫేక్ న్యూస్కి మీరు రెస్పాండ్ అవ్వడం, ఇవన్నీ ఏమంటే ఏం చేయకూడదండి. సో ఇవన్నీ మీరు మొబైల్లో చేయలేని పక్షంలో డైరెక్ట్గా ఏదో ఒక బ్యాంకులోకి వెళ్ళి వాళ్ళని సంప్రదించినట్లయితే వాళ్ళు మీకు డౌట్ క్లియర్గా చేస్తారు. చూడండి, మోసాలు అనేవి, డిజిటల్ మోసాలు అనేవి ఎన్ని రకాలుగా వస్తున్నాయో. బీ కేర్ఫుల్గా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ ఇట్లాంటివి తెలియని వాళ్ళకి మీరు ఇది షేర్ చేయండి, వాళ్ళకి కొంత మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అయి ఉంటారు. ఇటువంటి వీడియోల కోసం నన్ను ఫాలో అవ్వండి. Thank you.